ఎవరమ్మా? నువ్వు
దాత్రి కాదు, ఇదెవరిది? ఎవరొచ్చారు?
నువ్వు చిన్న తాతయ్య.
ఎవరు చిన్ని దాత్రి, బంగారు దాత్రి, తొక్కల దాత్రి మేము అడగల. ఏ ఫ్యాన్ ఫ్యాను
బుజ్జి తల్లులు, చక్కర తల్లులు. అమ్మ అమ్మ అమ్మ, అమ్మో అమ్మో, వాసిపోయి ఉండారమ్మా.
కార్చండి.
ఓ వాసిపోయారమ్మా.
ఎవరొచ్చారు దాత్రి? ఎవరొచ్చారు?
అమ్మమ్మ వచ్చింది.
అబ్బా
టైం ఎంత?
అమ్మా
డాడీ డాడీ డాడీ
టీ పెడతా పోవా.
చూస్తా చూస్తా ఎన్ని రోజులు ఈ సంబడం.
నేను రాను, నేను రాను. నువ్వు నువ్వు అమ్మతో పో, డాడీతో పో. నేను రానమ్మా, నేను రానురా, నేను రాను, నువ్వు హాస్పిటల్కి వెళ్ళేసి రావు.
మనం వెళ్ళేది హాస్పిటల్కి, మళ్ళీ ఆడుకుందామంట.
అంటే ఆ బుట్టీలన్నీ తీసి పెడుతుంది ఇప్పుడు.
పద ఇంకలే పద, వేసుకుంది పద, చెప్పులు వేసుకోపో పద
చెప్పులేసుకో
పద.
చేపించి పోరా. నేను రాను నాన్న హాస్పిటల్కి, నువ్వు వెళ్ళరా పో, నువ్వు వెళ్ళు, అమ్మతో వెళ్ళు. నేను రానమ్మా, అమ్మతో డాడీ రా తీసుకో.
డాడీ వస్తాడు రా, డాడీ డాడీ వస్తాడు. Daddy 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 daddy.
అదిగో డాడీ, డాడీతో డాడీతో పో. సరే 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 సరే, మళ్ళా కదా, మళ్ళా మళ్ళా నేను మళ్ళా వస్తానమ్మా. డాడీతో కూడా పో, డాడీతో డాడీతో పో, తల్లి కదా.
సరే నేను పోతున్నాలే.
ఇదిగో డాడీ వెళ్ళిపోతున్నాడు, పో వెళ్ళు.
అదిగో డాడీ, అదిగో డాడీ. ఆగు ఆగు, అదిగో ఆగు ఆగు అని చెప్పు, ఆగు.
రా అమ్మమ్మ వద్దు, రా నువ్వు రా.
పో నువ్వు పో. ఆ డాడీ ఎత్తుకుంటాడు. సరే వస్తా, డాడీ ఎత్తుకుంటాడు.
అమ్మ వేడే ఉంటుంది, వచ్చేస్తుంది.
డాడీ
ముగ్గురు బట్టలు బండిలో.
కారు తీసుకో.
సరే రండి అంటే లిఫ్ట్ చేస్తా రండి.
దిగట్లేదా పిల్ల? క్యాట్ ఉందంట్రా,
పాప పాప, సరే సరే,
ఏది అమ్మమ్మ క్యాట్ని తీసుకొస్తే పాలిస్తుందంట.
క్యాట్ తీసుకొచ్చేద్దు.
క్యాట్ అదిగో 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 క్యాట్ అదిగో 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 అమ్మా అమ్మా క్యాట్ అదిగో అదిగో.
ఏమి ఏం మేము మనుషులం కదా, అమ్మమ్మే కావాలా? ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మల్లో యాడికి పోలా, బైక్లో పోయేది మనం, బైక్లో పట్టరు అంతమంది. తిను తిను.
సోగ Eat eat.
ఆ పిల్ల తీసుకొని తినాలంటే చూడు.
ఎక్కడికి పోతాడు?
ఎక్కడికి వెళ్తున్నావు? ఆడే తిను.
చేకుందాడా? నోరు మూసుకుని ఏంటి తిను.
తినేసి వెళ్ళు. మేము తీసేస్తామేమి? ఆ పిల్ల తినాల. బాబ్బా బాబ్బా ఇదిగో ఏమి ఆ పిల్ల కోకోనట్ ఏమి?
అట్లా పో.
బాయ్ చెప్పేసిరా. ఓకే బాయ్ చెప్పేసిరా. ఇంకరా, ఇంకొచ్చేయి ఇంకొచ్చేయి. మొత్తం కోకోనట్లు తాగేసినట్టు. రా ఇంకరా, ఇంక పద. అదిగో డాడీ వెళ్ళిపోయాడు బైక్ దగ్గరికి, అదిగో వెళ్ళిపోయాడు, పద.
మళ్ళీ ఇంకోటి ఏమంటది?
నా ప్రాణాలు చేస్తుంది ఈడ.
ఆ తర్వాత మళ్ళీ బేబీ డాగ్ ఏమంటది?
అదిగో డాగేమంటుంది. నాకు రాదమ్మా, నాకు రాదు, నాకు రాదు. నువ్వు వేసు, నువ్వు వేసు. ఓకే డాగి వేసు.
లడ్డు అంటే.
లడ్డా? సరే ఇదిగో ఒకటి రెండు మూడు. ఎన్ని లడ్లు? మూడు. అవి లడ్డులు అయ్యి. ఓకే పో.
అబ్బా చూసావా?
ఎట్లా ఎట్టా ఎట్ట తింటారు లడ్డు? లడ్డు ఎట్టంట తినేది.
అబ్బా ఏం ఎక్స్ప్రెషన్ చేస్తుందో చూడు.
లడ్డు
బాగుందా లడ్డు? ఎవరు వేసారు రాము లడ్డు? ఎవరు వేసారు లడ్డు అది?
లడ్డు ఎవరేశారమ్మా?
ఎవరు?
లడ్డు ఎవరేశారు? ఇది ఎవరేశారు లడ్డు?
నేను వస్తాను. నాకు రాదు. అదో డాడీ చేతి.
నా డాడీ అమ్మకి అమ్మమ్మ బాగా వేస్తుంది, సూపర్గా వేస్తుంది అమ్మమ్మ.
అది దెబ్బ.
అమ్మ నాకు రాదమ్మా, నాకు రాదు తల్లి.
అది
అంటే అసలైన టార్చర్ స్టార్ట్ అయింది.
నెమ్మలాసండు
వదలదు. రమ్మని చెప్పు,
నాకు రాదు బా, నాకు రాదు. అది డాడీ వేస్తాడు పో, డాడీ వేస్తాడు. నాకు రాదురా.
రమ్మని చెప్పు.
అయ్యో బాబోయ్. అమ్మా నాకు రాదమ్మా. ఏం చేయాలి ఇప్పుడు నేను? చెప్పలా. ఆ పిల్ల బుక్ అడిగిందంటే మాకు టార్చర్.
నువ్వు కొరే, నువ్వు నువ్వు బేబీ బొమ్మ, బేబీ బొమ్మ అమ్మా.
ఆహా,
నాకు రాదమ్మా. నువ్వు ఇప్పుడు నేను చేసానా? ఇదిగో.
రాత్రి చాక్లెట్ వేయాలంట.
నా రాదు పోరే. ఏం కర్మ, ఈ పిల్లకి ఎందుకు నేర్పించారు మీరు?
ఆ, మేము నేర్పించు.
టైం పాస్ ఇంకా అదే గమ్మున ఉండాలంటే పిల్ల.
సరే ఇదిగో పో, ఎవరు చెప్పా?
ఆ, అయిపోయింది.
దాత్రి the chocolate, Dhatri chocolate. ఇంకా అడగకూడదు సరేనా? ఇంకా అడగకూడదు. చాక్లెట్ తినేసి నువ్వు అయిపోయింది. సరే అయితే
అబ్బా, ఏం తింటా ఉన్నా చాక్లెటా?
చాక్లెట్ చాక్లెట్ తీసుకొని తింటుంది. తినమ్మా, ఆబెట్టుకో, ఆబెట్టుకో,
ఉమ్,
చాలులే.
ఉమ్, ఉమ్.
బచ్చుకోబా, బచ్చుకున్నాపా,
తింటున్నా.
తింటున్నా.
తినండి.
అది నిజంగానే ఉండేటట్టు తింటది చూడు.
యాక్షన్ చూడు, అదంతా తడిచిపోయింది.
ఆ.
అది సెల్ ఛార్జింగ్ లేదు.
<laughs>